మహబూబ్నగర్ పట్టణంలో తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ రావాలని మాదిగ జోడయాత్ర కార్యక్రమం నాలుగో రోజు జరుగుతుంది. పెద్ద ఎత్తున స్వాగతం చెప్పినటువంటి మహబూబ్నగర్ జిల్లా మాదిగ నాయకులకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు రెండు లోక్సభ, ఒక జనరల్ సీట్తో పాటు రానున్న రోజుల్లో చైర్మన్లు కూడా వందకు పది పన్నెండు సీ చైర్మన్లు మాదిగలకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద కులమైనటువంటి మాదిగలకు కులగణన తర్వాత పన్నెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము కృష్ణ మాదిగకు వ్యతిరేకం కాదు. ఆయన ఏడు శాతం అంటుండు. తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు పన్నెండు శాతం ఉన్నారు. ఉదాహరణకు మహబూబ్నగర్ జిల్లాలో మాదిగలు తొంభై శాతం ఉంటే ఇతరులు పది శాతం మాత్రమే ఉన్నారు. ఇంకా ఈడ పద్నాలుగు శాతం అడగాలి మేము. కానీ ఉమ్మడి రాష్ట్రాన్ని జనాభా నిష్పత్తిని పెట్టుకొని మేము పన్నెండు శాతం అడుగుతున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వానికి మాది ఒకటే విజ్ఞప్తి, మాది ఏడు శాతం కాదు పన్నెండు శాతం అని సందర్భంగా తెలియజేస్తాము. ఇప్పుడు ఈ ఆరు రోజుల పాటు పన్నెండు కేంద్రాలు, మార్చిలో పది రోజుల్లో దాదాపు యాభై అసెంబ్లీ తిరుగుతాము. ఎందుకంటే బీజేపీ పార్టీని ఓడియడం మా లక్ష్యం. ప్రధానంగా ఏంటంటే ఈ పదేళ్ల పాటు మాదిగల్ని మోసం చేసింది ఎవరంటే బీజేపీ పార్టీ. ఆ పార్టీ వర్గీకరణ వంద రోజులని చెప్పింది. ఇవాళ కమిటీ పేరుతో మళ్ళీ కమిటీ వేసింది. మోడీ మాదిగ వ్యతిరేకి, బీజేపీ పార్టీ మాదిగ వ్యతిరేకి. నిజంగా మోడీకి మాదిగల మీద చిత్తశుద్ధి అంటే రామాలయం కట్టి ఓట్లు అడుగుతుండు కదా, వర్గీకరణ చేసి ఓట్లు అడగాల్సి ఉండే. కాబట్టి రామాలయం కట్టి ఓట్లు అడుగుతున్నాం కాబట్టి వర్గీకరణ చేయలేదు కాబట్టి మేము నీకు ఓట్లేము, నువ్వు మా బద్ద వ్యతిరేకివి అనుకున్నట్టుగానే నువ్వు దళిత వ్యతిరేకివి, నువ్వు ముస్లిం వ్యతిరేకివి, నువ్వు గిరిజన వ్యతిరేకివి, నువ్వు క్రైస్తవ వ్యతిరేకి, నువ్వు ఉంటే దేశంలో రక్తపాతం, కొత్తగా మళ్ళా రైతులను చంపిన వ్యక్తి, నీకు ఈ దేశంలో ఎవరు ఓటేయరని మేము పర్ఫెక్ట్గా వందకు వంద శాతం వర్గీకరణ చేయలేదు కాబట్టి నీకు వ్యతిరేకంగా ఓటేయడానికి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో పదిహేడు లోక్సభ స్థానంలో మీటింగ్లు పెట్టి మోడీకి వ్యతిరేకంగా మాదిగల్ని ఐక్యం చేస్తాం.
లోక్సభలో ఎన్ని టికెట్ తెలంగాణలో కాంగ్రెస్?
కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీకి మాదిగలు వ్యతిరేకం. మో టోటల్గా మేము అంబేద్కరిస్టులం, మేము బీజేపీకి వ్యతిరేకం, మేము బీజేపీ టికెట్ అడగట్లేదు. మాదిగలకు కాంగ్రెస్ పార్టీ నుంచి రెండు సీట్లు ఏమైనా అడుగుతా ఉన్నాం.